టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీకి మంచి గుర్తింపు ఉంది. ఇరు కుటుంబాల నుంచి స్టార్స్ ఉన్నారు. అయితే మొన్నటి వరకు మెగా ఫ్యామిలీ మాత్రమే అనుకునేవారు అల్లు వారిని కూడా. అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఒకటే అనే భావన అందరిలో ఉండేది. కానీ ఈ మధ్యకాలంలో ఇరు కుటుంబాల మధ్య మాత్రం కోల్డ్ వార్ నడుస్తుంది. ఆ విషయం ఇండస్ట్రీ వరకే పరిమితం కాకుండా అభిమానుల వరకు చేరింది. దానికి కారణం సోషల్ మీడియా అని చెప్పాలి. మొన్నటి వరకు ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని ఫాలో అయిన మెగా హీరోలు ఇప్పుడు వరుసగా అన్ఫాలో అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో మెగా మేనల్లుడు సాయి దుర్గా తేజ్ బన్నీని అన్ఫాలో చేయడంతో ఇరు కుటుంబాల మధ్య విభేదాలు వచ్చినట్లు ప్రచారం మొదలైంది. ఎన్నికల ఫలితాల తర్వాత mega fans, Allu fans social media వేదికగా యుద్ధమే ప్రారంభించారని చెప్పొచ్చు. ఒకరినొకరు ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఇక పుష్ప 2 రిలీజ్ సమయంలో మెగా హీరోలు ఎవరూ ఆ సినిమా గురించి మాట్లాడలేదు. ఏ చిన్న సినిమా విజయం సాధించినా మాట్లాడే చిరంజీవి Pushpa 2 block buster hit కావడంతో పాటు ఇప్పటి వరకు ఉన్న చాలా రికార్డులను బద్దలు కొట్టినా కూడా పెద్దగా స్పందించలేదు. అక్కడక్కడ కొంచెం స్పందించారు. allu arjun arrest అయినప్పుడు చిరంజీవితో సహా సినీ ప్రముఖులంతా పరామర్శించారు. అయితే పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ మాత్రం తనకు తెలియదన్నట్లుగానే ఉన్నారా, లేకపోతే అప్పుడు వాళ్ళకి రావడానికి కుదరలేదా తెలియదు కానీ కనీసం వాళ్ళని ఫోన్లో కూడా పలకరించలేదన్నట్లుగా అయితే ఒక కోల్డ్ వార్ అయితే నడుస్తోంది. పవన్ కళ్యాణ్ అయితే సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్దే తప్పు అన్నట్లుగా కూడా మాట్లాడారు. అయితే అరెస్ట్ తర్వాత బన్నీ వెళ్ళి చిరంజీవిని కలవడంతో ఇరు కుటుంబాల మధ్య వివాదాలు సమసిపోయాయని అందరూ అనుకున్నారు. కానీ తాజాగా రామ్ చరణ్ ఇన్స్టాలో బన్నీని అన్ఫాలో చేయడంతో మెగా అల్లు ఫ్యామిలీ మధ్య ఏం జరుగుతుందనే చర్చలైతే మొదలయ్యాయి. రామ్ చరణ్ బన్నీల మధ్య మంచి స్నేహబంధం ఉంది. వరుసకు బావా బామ్మర్దులైన అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళు. చరణ్ కంటే ముందే బన్నీ సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చాడు. అతనికి ఇన్స్టాలో 28.5 మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. అయితే బన్నీ మాత్రం తన సతీమణి స్నేహారెడ్డిని మాత్రమే ఫాలో అవుతున్నాడు. రామ్ చరణ్ కాస్త ఆలస్యంగా ఇన్స్టాలోకి వచ్చిన 26 మిలియన్ల ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు. ప్రస్తుతానికి రామ్ చరణ్ 38 మందిని ఫాలో అవుతున్నాడు. మొన్నటి వరకు ఆ లిస్టులో అల్లు అర్జున్ కూడా ఉన్నాడు. ఏం జరిగిందో తెలియదు కానీ సడన్గా అన్ఫాలో చేశాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే హాట్ టాపిక్గా మారింది. అయితే అల్లు అర్జున్ను చరణ్ అన్ఫాలో చేసినప్పటికీ ఆయన తమ్ముడు అల్లు శిరీష్ని మాత్రం ఫాలో అవుతుండడం గమనార్హం. మరోవైపు మెగా కోడలు ఉపాసన కొణిదెల మాత్రం బన్నీని ఫాలో అవుతుంది. దీంతో చరణ్ బన్నీ మధ్య ఏదో సమస్య ఉండి ఉండవచ్చునని నెటిజన్లు అయితే అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే నడుస్తుంది. మెగా హీరోలు ఏం మాట్లాడినా దానికి అల్లు ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు. అలాగే అల్లు ఫ్యామిలీ సరదాగా మాట్లాడినా సరే కావాలని హేళన చేస్తున్నారంటూ మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ఇటీవల ఓ ఈవెంట్ గేమ్ చేంజర్ నిర్మాత దిల్ రాజుపై అల్లు అరవింద్ సరదాగా పంచులేశాడా లేకపోతే కావాలని పంచులేశాడో తెలియదు కానీ దాన్ని రామ్ చరణ్కి ఆపాదించి అరవింద్ని ట్రోల్ చేశారు. తండేల్ సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ ఏమన్నారంటే, ఒక దిల్ రాజును ఉద్దేశించి ఒక సినిమాతో పోగొట్టుకున్నాడు, మరో సినిమాతో రాబట్టుకున్నాడు, IT దాడులంటూ అనేక రకరకాలుగా చేసేసాడు దిల్ రాజు అంటూ అల్లు అరవింద్ అయితే వ్యాఖ్యానించాడు. దీన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకున్నారు. మరి కావాలని ఆయన అన్నాడో తెలియదు కానీ నిజానికి ఇది పెద్ద దుమారమే జరిగింది. అంటే రామ్ చరణ్ సినిమా ద్వారా దిల్ రాజు పోగొట్టుకున్నాడని, అలాగే సంక్రాంతికి వస్తున్నాం ద్వారా రాబట్టుకున్నాడంటూ అరవింద్ అయితే వ్యాఖ్యానించడం జరిగింది. దాంతో అరవింద్ని అయితే మెగా ఫ్యాన్స్ అయితే ట్రోల్ చేశారు. అది భరించలేనటువంటి అరవింద్ వివరణ కూడా ఇచ్చాడు. తన మేనల్లుడు చరణ్తో మంచి రిలేషన్ ఉందని కూడా చెప్పాడు. తనకు నా కొడుకు లాంటి వాడని కూడా చెప్పాడు. నేను ఏకైక మేనమామని రామ్ చరణ్ కంటూ కూడా వివరణ ఇచ్చాడు. ఇది చెప్పి వారం రోజులు కూడా దాటకముందే బన్నీని రామ్ చరణ్ అన్ఫాలో చేయడం గమనార్హం. మరి ఇది పొరపాటున జరిగిందా లేదా కావాలని అన్ఫాలో చేశాడనేది తెలియాలి. కావాలని ఎవరు కూడా అన్ఫాలో చేయరు. మొత్తానికి ఏదో జరిగింది. దీనిపైన రామ్ చరణ్ స్పందించకపోతే ఇద్దరు ఫ్యాన్స్ మధ్య మళ్ళీ సోషల్ మీడియా వార్ జరగడం ఖాయం. ఈ అన్ఫాలో గొడవకి ఫుల్ స్టాప్ ఎవరు పెడతారో చూడాలి. అసలు ఇంతకీ ఈ గొడవకి ఫుల్ స్టాప్లు వచ్చే పరిస్థితి అయితే కనబడడం లేదు. ఎందుకంటే గేమ్ చేంజర్ పోయిన తర్వాత అల్లు ఫ్యాన్స్ అందరూ కూడా బాగా ట్రోల్ చేశారు. అలాగే పుష్ప 2 సినిమా కూడా పోవాలని మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా వరకు ట్రోల్ చేసిన ఆ సినిమా విజయాన్ని అయితే ఎవరు ఆపలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా రాబోతున్నటువంటి రామ్ చరణ్ సినిమాకి అలాగే బన్నీ సినిమాలకు కూడా ట్రోల్ చేయడానికి అయితే చాలామంది అభిమానులు అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ నందమూరి మెగా ఫ్యాన్స్ ఇది పోయి ఇప్పుడు అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య వారైతే నడుస్తుంది గట్టిగా.